సరే, ఇంకొక వ్యక్తి అయితే తన యొక్క కంప్లైంట్ అయితే చెప్తూ ఉన్నారు. నా సమస్యకు పరిష్కారం చెప్పండి అంటూ కూడా మెయిల్ అయితే పెట్టడం జరిగింది. ఒకసారి ఇక్కడ నయూబ్ అనమాట, షేక్ నయూబ్. పెళ్ళై సంవత్సరంన్నర అయితే అయింది, 5 నెలల బాబు కూడా ఉన్నాడు. భార్యాభర్తలకి, నా యొక్క భార్యకి అతనికి కూడా ఎలాంటి గొడవలు లేవని చెప్తూ ఉన్నాడు. కానీ వచ్చిందల్లా గొడవల్లా వచ్చిందల్లా తన యొక్క మామతో అని చెప్తున్నాడు, అమ్మాయి వాళ్ళ నాన్నతో అని చెప్తూ ఉన్నాడు. అమ్మాయి వాళ్ళ నాన్న పెళ్లి చేసే ముందు ఇళ్ళ రకం వచ్చేయాలని, నీకు జాబ్ లేదు కాబట్టి జాబ్ ఇస్తాను, పని కల్పిస్తానని తనను ఇళ్ళ రకం తీసుకువెళ్ళిపోయాడు. ఇప్పుడు బాబు పుట్టిన తర్వాత భార్యకి భర్తకి మధ్య గొడవలు పెడుతున్నాడు, నన్ను మంచోడు కాదని నిందలు వేస్తూ ఉన్నాడు అంటూ ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నాడు. తర్వాత మొదట ఏదైతే ఇల్లరికం వెళ్ళానో తర్వాత ఇప్పుడు గొడవలు వచ్చిన తర్వాత తనని ఇంటి నుంచి గెంటేశాడంటూ కూడా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నాడు. ఇక్కడ తనకు అబ్బాయిలు లేరు కాబట్టి, ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు కాబట్టి నేను మంచిగా కొడుకులాగా చూసుకుంటానని వాళ్ళ మామ తనను ఇళ్ళరకం తీసుకువెళ్ళాడు. కానీ ఇప్పుడు నాకు అన్యాయం చేసి భార్యకి దూరంగా ఉంచుతున్నాడు, తన పిల్లోడిని చూడనివ్వట్లేదు, ఇంటి నుంచి గెంటేశారంటూ కూడా ఈ వ్యక్తి చెప్తూ ఉన్నారు. ఈ వ్యక్తి యొక్క సమస్యకు ఏం చెప్తారు మీరు పరిష్కారం అంటే?
Conjugal Rights కోసం అని చెప్పేసి,
Conjugal rights.
Conjugal Rights కోసం అని చెప్పేసి నా భార్య నాకు కాపురానికి రావాలని చెప్పేసి కోర్టులో కేసు వేయాల్సి ఉంటుంది.
ఓకే
ఫస్ట్ నోటీస్ పంపించాల్సి ఉంటుంది.
ఓకే.
మీరు ఈ విధంగా ఇట్లా కాపురానికి రాకపోతే కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుంది, మీ యొక్క సమాధానం ఏంటి అని చెప్పేసి నోటీస్ పంపించాల్సి ఉంటుంది.
ఈ Conjugal Rights భార్యకి పంపించాలి నోటీసులు అంటారు.
Conjugal Rights కొరకు భార్యకు నోటీస్ పంపించాలి.
ఓకే
వైవాహిక సంబంధాల బాధ్యతలు, ఆ యొక్క వైవాహిక సంబంధాన్ని గురించి Conjugal Rights అంటారు, హక్కులు అంటారు, భార్యాభర్తల హక్కులు అంటారు.
ఓకే
కాపురానికి రాకపోతే Conjugal Rights కోసం అని నోటీస్ పంపించేసి Conjugal Rights కోసం అని చెప్పేసి కోర్టులో కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది.
ఓకే
అది చేయాలి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే. ఈ నోటీసులకి భార్య స్పందించకపోతే ఏమంటారు?
స్పందించకపోతే కోర్టుకు వెళ్ళటమే, కోర్టులో ఫైల్ చేయటమే. కాపురానికి రావట్లేదు, ఎన్నిసార్లు పిలిచినా ఓవరాల్గా ఎన్నిసార్లు పిలిచాను, నోటీస్ పరంగా పంపించాను, అయినా కూడా రావట్లేదు అని చెప్పేసి కోర్టులో కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ అడ్డింక్ అంతా కూడా భార్యతో నాకు ఎలాంటి గొడవలు లేవు, మా మామతోనే అని చెప్తున్నారు. ఆ మామ మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు? ఈ వ్యక్తి ఎలా తీసుకోవచ్చు న్యాయపరంగా అంటే ఏమంటారు?
న్యాయపరంగా అంటే మా మీద కాపురానికి పంపించట్లేదని కంప్లైంట్ చేయాలి, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి. నా భార్యను పంపించట్లేదు, నేను వెళ్ళినా అనుమతించట్లేదు, ఇంట్లోంచి గెంటేయటం ఏదో జరిగింది, ఇవన్నీ కంప్లైంట్ ఇస్తే బెటర్. ఇంకొకటి ఏంటంటే అతను ఏదో షాప్ చూసుకోవడానికో దేనికో అని ఇల్లరికం
ఉద్యోగం ఇప్పిస్తాను అని ఇల్లరకం తీసుకువెళ్ళాడు.
ఉద్యోగం ఇప్పిస్తా అన్నప్పుడు ఇప్పుడు ఎవరైనా కూడా నాతో మా దగ్గరే బ్రతుకుదురా అని చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర అవకాశం లేనప్పుడు ఆల్టర్నేట్ ఏందనేది చూసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర వద్దన్నారు, గెంటేసినారు. నువ్వు జాబ్ చేసుకోవటమా, నువ్వు ఏదైనా పని చేసుకోవటమా, నీ లైఫ్ ఏంటి అనేది నువ్వు చూసుకోవాలి 100%. ఎప్పుడైనా ఎవరైనా అంతే కదా. నా దగ్గర ఊరికే బ్రతుకుదురా, నా దగ్గర ఈ పని చేసుకొని బ్రతుకుదురా అంటే నేను వద్దన్నప్పుడు పోవాలని అన్నట్టే కదా. సో ఆల్టర్నేట్ నువ్వు జాబ్ గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తున్నావో, ఇంకో జాబ్స్ ట్రై చేస్తున్నావో, నీ ఆల్టర్నేట్లో నువ్వు ఉండాలి. కాకపోతే నీ భార్య రావాలని చెప్పేసి నోటీస్ అయితే పంపించే రైట్ ఉంటుంది. అతను కనుక ఏమైనా ఇది చేస్తే, భార్య యొక్క తండ్రి కనుక ఏమైనా ఇది చేస్తే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు.
ఇప్పుడు భార్య గురించి అయితే ఎలాంటి కంప్లైంట్ అయితే చేయట్లేదు ఇతను. భార్య నుంచి ఎలాంటి అభ్యంతరం లేదు అని కానీ ఏ విషయమైనటువంటి ఈ వ్యక్తి అయితే ఏం చెప్పలేదు. భార్య కనుక వచ్చేస్తే ఆ ఇబ్బంది అంతా కూడా వాళ్ళ మామతో ఉంది కాబట్టి ఆ మామ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఉంది. అతను దుర్భాషలు ఆడడం కానీ, ఇంటి దగ్గరికి పోతే వాళ్ళ బాబుని చూపించకుండా కానీ, అమ్మాయితో మాట్లాడించకపోయినా కూడా అది ఖచ్చితంగా అడ్డుకున్నట్టే. అతను ఖచ్చితంగా అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు, పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు. నన్ను నా భార్యను కలవనీయకుండా, నా కొడుకుని చూడనీయకుండా చేస్తూ ఉన్నాడు ఇతను అన్యాయంగా అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వచ్చు.
ఓకే, అతని మీద కంప్లైంట్ చేస్తే ఎలాంటి సెక్షన్లు పెడతారు? అతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు?
పిలిపిస్తారు స్టేషన్కి. పిలిపించేసి ఎందుకని నువ్వు అతన్ని అలౌ చేయట్లేదు, ఏంటి, అతను ఏమైనా తప్పులు చేశాడా, ఏదైనా చేశాడా, ఇంట్లో నుంచి ఏదైనా అమ్మేయటం కానీ అట్లా ఇంట్లో ఇంటి మనిషిగా ఇంటిని ట్రీట్ చేసినప్పుడు ఇతను ఏదైనా చేస్తే ఇంటి పరంగా లాస్ ఏదైనా చేశాడా, అటువంటివి ఏమైనా చేశారు కాబట్టి మేము అలౌ చేయట్లేదు అని చెప్పేసి సరిపోతుంది.
అదే చెప్తున్నాడు, నువ్వు మంచి వ్యక్తివి కాదు కాబట్టి నిన్ను ఇంటి నుంచి గెంటేశానని వాళ్ళ మామ చెప్తున్నట్లుగా ఈ వ్యక్తి అయితే కంప్లైంట్ చేస్తున్నారు.
ఆ మంచి వ్యక్తి కాదు అనేది ఎట్లా డిసైడ్ చేసినాడు, ఏం చేశాడని మంచి వ్యక్తి కాదంటున్నాడు అనేది ఇతను కంప్లైంట్ చేస్తే పోలీసుల సమక్షంలో చెప్తాడు అతను. ఒకవేళ ఇతను అటువంటి పనులు ఏం చేయలేదు అంటే ఇతని పైన చర్య తీసుకుంటారు.
ఓకే
నేను మంచివాడినే, నేనేం చేయలేదు, నా భార్యను నాకు పంపించట్లేదు, నాకు కొడుకుని చూపించట్లేదు, ఇవన్నీ ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తే ఇతను కనుక తప్పు చేసినట్టయితే అతని పైన చర్యలు తీసుకుంటారు.
ఓకే, తండ్రి చెప్తున్నటువంటి మాటలు నమ్ముతున్న కూతురు గురించి ఏమంటారు మీరు? ఇతని భార్య గురించి ఏమంటారు?
ఎవరి గురించైనా ఒకరి మాటలు నమ్మేసి వాళ్ళకు వాళ్ళు వాళ్ళ సంసారాలు నాశనం చేసుకుంటే దానికి ఎవరేం చేయలేరు. ఏ మాటలకు నమ్మాలి, ఏం నమ్మకూడదు, నా ఫ్యూచర్ ఏంది, ఎవరైనా మ్యారేజ్ అయిన తర్వాత తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరికి వాళ్ళు సపరేట్ అయిపోతారు, ఎవరి లైఫ్లు వాళ్ళు అయిపోతాయి. ఒకరి మాటలు విని ఇంకొకరిని వాళ్ళ కాపురాల్లోకి ఇంకొకరిని ఇన్వైట్ చేసినారు అనుకోండి, అవి స్పాయిల్ అయిపోతాయి అంతే.
ఒకవేళ తండ్రి ప్రోద్బలంతోనే ఈ కూతురు కాపురానికి వెళ్ళనీకోకుండా మామే కావాలని చేస్తూ ఉంటే కూతురు తండ్రి మీద ఏమైనా కేసు పెట్టే అవకాశం ఉందంటారా?
అదే చెప్పాను కదా, కూతురు తండ్రి మీద కంప్లైంట్ చేయొచ్చు. అన్యాయంగా ఇట్లా రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నాడు, నన్ను నా భార్యను కలవనీయట్లేదు, నా కొడుకుని చూడనీయట్లేదు, చిన్న పిల్లవాడిని కూడా చూడనీయట్లేదు అనేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. 100% కంప్లైంట్ ఇవ్వచ్చు. అతని మీద చర్యలు కూడా తీసుకుంటారు.
ఓకే.
సంతానాన్ని చూడనీయకపోవడము, అలౌ చేయకపోవడం అనేది చేస్తే ఏం చేస్తారు? ఇంకా
ఇప్పుడు భర్త కనుక భార్యకి Conjugal Rights కింద నోటీసులు పంపిస్తే తను కూడా ఏమన్నా నోటీసులు ఎదురు నోటీసులు పంపించే అవకాశం ఉందా?
పంపించే అవకాశం కాదు, పంపించడానికే నోటీస్ పంపించేది. ఎందుకంటే ఓవరాల్గా ఏం మాట్లాడినా సమాధానాలు రాకపోయేసరికి ఫైనల్గా ఈ స్టెప్ తీసుకుంటారు. నోటీస్ పంపించేస్తే నోటీస్కి విత్ ఇన్ టైం అనేది, టైం పీరియడ్ అనేది పెట్టుకుంటారు. ఒక వారం, 15 రోజులు ఈ లోపల నువ్వు నీ సమాధానం ఇవ్వాలి. ఏ విషయం అనేది, కాపురానికి వస్తారన్నట్ట రానట్ట ఏమనేది సమాధానం ఇవ్వాలి. సమాధానం ఇవ్వని పక్షంలో వారంలో కానీ 15 రోజుల్లో కానీ నేను యాజ్ పర్ లా కోర్టుకు నేను కేసు ఫైల్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి నోటీస్ సారాంశం ఉంటుంది. ఆ లోపల సమాధానం ఇవ్వకపోతే, సమాధానాలు ఏమని ఇవ్వచ్చు అంటే, సమాధానం నువ్వు ఇటువంటి వాడివి, నీతో సంసారం చేయననో, నువ్వు ఈ తప్పులు చేసినావనో రిప్లై నోటీసులు ఇస్తారు. అవి ఇవ్వని పక్షంలో కోర్టులో కేసు ఫైల్ చేయటమే అంతే.
ఓకే. అసలు ముందుగా ఈ వ్యక్తి భార్య మీద కంప్లైంట్ చేయాలా Conjugal Rights కోసం, లేదా వాళ్ళ మామ మీద కాపురానికి పిల్లను పంపించలేదు కాబట్టి వాళ్ళ మామ మీద కంప్లైంట్ చేయొచ్చు అంటారా? ముందుగా ఎవరి మీద కంప్లైంట్ చేస్తే బాగుంటుంది అంటారు మీరు?
భార్యని కాపురానికి రమ్మనాలి ఫస్ట్. ఆమె మాట వినని పక్షంలో వాళ్ళ తండ్రి కనుక రెస్ట్రిక్ట్ చేస్తే అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
ఓకే.
ఇట్లా అలౌ చేయట్లేదు, నా కొడుకుని చూడట్లేదు, అది ఇది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వాలి. లేని పక్షంలో అది ఇది ఫస్ట్ ఇది అతని మీద కంప్లైంట్ ఇస్తే అక్కడ సాల్వ్ అయితే అయినట్టు. లేకపోతే నోటీస్ పంపించాలి ఆమెకి, లీగల్ నోటీసు. లీగల్ నోటీస్ పంపించేసి దాని తర్వాత కోర్టులో ఫైల్ చేస్తే అన్ని నిజానిజాలన్నీ కోర్టుకు వచ్చేస్తాయి.
Conjugal Rights ద్వారా పంపించడం వల్ల సమస్య ఎన్నాళ్ళలో పరిష్కారం అయ్యే అవకాశం ఉందంటారు?
అయితే ఇందాక చెప్పాను కదా నేను, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి అదని చెప్పేసి త్వరితగతిన పరిష్కరించండి, లేకపోతే జీవితాలు ఏజ్లు దాటిపోయి జీవితాలు పాడవుతున్నాయి, కాబట్టి త్వరితగతిన సొల్యూషన్స్ చూపించండి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది. సో 6 నెలల నుంచి సంవత్సరం లోపల, లేదంటే మ్యాక్స్ 1.5 ఇయర్ లోపల వీళ్ళు కూడా ఇద్దరు కూడా అదే అడగాలి, మా సమస్యని త్వరగా పరిష్కరిస్తే మా జీవితాలు మేము ఇండివిజువల్గా బ్రతకడమా లేదంటే కలిసి జీవించడమా అనేది కోర్టును ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటే కోర్టు కూడా డెసిషన్ త్వరగా ఇచ్చే అవకాశం ఉంది.
భార్యాభర్తల జీవితాల్లోకి వేరొక వ్యక్తులు ప్రవేశిస్తే కనుక వారికి ఏదన్నా చట్టపరంగా శిక్షలు ఏమైనా ఉన్నాయి అసలు?
అంటే ఏ రకంగా ప్రవేశిస్తే
వారి యొక్క దాంపత్య జీవితాన్ని చెడగొడుతున్నారు కాబట్టి, భార్యాభర్తలను విడగొడుతున్నారు కాబట్టి.
అదే అటువంటి వేదన చేస్తే, అంటే దుర్భాషలాడటము, వాడు చెడ్డవాడని చెప్పడము, ఈమె చెడ్డదని చెప్పడము, అటువంటివి చేస్తూ ఉంటే ఇట్లా వీళ్ళు అన్నెసరీగా ఇట్లా చేస్తూ ఉన్నారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వచ్చు.
ఓకే.
అట్లా కనుక జీవితాల్లోకి దూరితే అట్లా అలౌ చేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలౌ చేయకూడదు.
ఓకే.
వీళ్ళు వీళ్ళు డిసైడ్ కావాలి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు చెప్పినారనుకోండి, సరే తర్వాత ఏంటి పరిష్కారం అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. చిన్నపిల్లలు అయితే కాదు కదా. మ్యారేజ్ అయ్యి మ్యారిటల్ లైఫ్లో లీడ్ చేస్తూ ఉన్న వాళ్ళు విడిపోతే ఏంటి, తర్వాత పరిస్థితి ఏంటి అనేది వీళ్ళకు వీళ్ళు ఆలోచించుకోవాలి.
ఓకే.
లేదు నిజంగానే తప్పులు చేస్తున్నారంటే ఎవరికి వాళ్ళు రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఈ యొక్క సమస్యలో ప్రధానంగా తప్పు ఎవరిది, నిందితులు ఎవరు కనబడుతున్నారంటే ఏమంటారు?
ఇతను చెప్పినట్టుగా నిందితులు ఇద్దరు కనిపిస్తున్నారు. భార్య కనిపిస్తూ ఉంది, భార్య యొక్క తండ్రి కనిపిస్తూ ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు వాడు అతను కాపురానికి రమ్మంటున్నాడు అంటే ఈమె వెళ్ళట్లేదు అంటే, ఇతని తండ్రి రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నాడు అంటే వీళ్ళిద్దరి నిందితులుగా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నారు కదా.
ఓకే.
అతను నాకు కాపురం కావాలంటున్నాడు, కొడుకు కావాలంటున్నాడు, వీళ్ళు అతనికి ఇవ్వమంటున్నారు అంటే నిందితులు వీళ్ళే కదా ప్రధానంగా. ప్రస్తుతానికైతే ఇలా ఈ రకంగా కనిపిస్తున్నారు. వీళ్ళ వర్షన్ ఏముందో తెలియదు.
ఓకే.